Hello friends, welcome to O D P Properties. Friends, ఈరోజు మీ ముందుకినైతే వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ ఉన్న నార్త్ ఫేసింగ్లో ఒక న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అయితే తీసుకొచ్చానండి. ప్రజెంట్ ఇది మనకి సేలింగ్ అయితే రావడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే అయితే ఉండడం అయితే జరుగుతుంది. నార్త్ ఫేసింగ్లో మంచి బడ్జెట్లో ప్రజెంట్ అయితే ఈ యొక్క హౌస్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. ఇది ఓనర్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. లొకేషన్ వచ్చేసి మనకి ఆనంద్ నగర్ బండ్లగూడలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. బండ్లగూడ సిగ్నల్కి అతి సమీపంలో వన్ కిలోమీటర్ లోపే ఉండడం అయితే జరుగుతుంది. ఈ పక్కనే ఉన్న ఓపెన్ ప్లేస్ మొత్తం ఇది అప్రూవ్డ్ విల్లాస్ లేఅవుట్స్ అయితే ఇక్కడైతే జరగబోతున్నాయి. సో ఇక్కడ తీసుకున్న వాళ్ళైతే చాలా వరకు అయితే బాగుంటుంది. నూట అరవై గజాలతోని ఇది మనకి ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. ప్రైస్ వచ్చేసి కోటి యాభై లక్షలు అయితే చెప్తున్నారండి. One crore fifty lakhs negotiable. Location వచ్చేసి నాగోల్. Thank you.